మంచివాడే కానప్పుడు ఈ రుంటా స్టీల్ అద్భుతం. ఒక్కసారి పెడితే నడుస్తుంది నిరంతరం. రుంటా స్టీల్ TMT bar.
Pulao, వంకాయ, ఒట్టి ముక్కలు, ఆనియన్.
ఎలా ఉంది?
ప్లీజ్ ఒకసారి. ఒకలాడి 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 లాడి లాడి ఒకలాడి. మళ్ళా మళ్ళీ ఒకసారి.
ఏ
1 2 3. ఒకలాడి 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 లాడి లాడి ఒకలాడి.
ఏ నోరు ఏం చేయను
వంకాయ ఒట్టి ముక్కలు భలే ఉంటాయండి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఈ పలావ్ వచ్చేసి కలరేసి కాదు, పలావ్ అంటారు. నా స్టైల్లో నేను చేసిన, ఎప్పుడన్నా మీకు కూడా చూపిస్తాను. అయితే టేస్ట్ అయితే ఇంకా చేయాలి ఇప్పుడు. వంకాయ ఒట్టి ముక్కలు అయితే ఇంకా భలే ఉంటుంది. ఇదంతా నేనే తినను, మా ఆయనకి నాకు ఇద్దరికి పెట్టిన, మళ్ళా దిష్టి పెట్టారు. Happy Sunday. బాగుంది బా. హాయ్ అండి, అందరూ బాగున్నారా? ముఖం కొంచెం వాసినట్టుంది, మధ్యాహ్నం పలావ్ తినింటి, నాకు ఆయిల్ ఫుడ్ పడదనమాట. నా గోల్ ఏంటోలే కానీ Today vlog వచ్చేసి మా ఆయన వర్క్ మీకు చూపించాలనుకుంటున్నా. ఈరోజు ఇంట్లో పెట్టినాడు సంతల్లా, నేను ఇంకా కొంచెం మీకు చూపి మీకు షేర్ చేద్దామని వీడియో తీస్తున్నా. కొంచెం వీడియో తీస్తుంటే కొంచెం మబ్బుగా అనిపిస్తుంది. ఓకే అండి, వీడియోకి ఫస్ట్ అయితే చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఖచ్చితంగా మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది అదబ్బా. ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా. అట్నే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో డైలీ వ్లాగ్స్ ఉంటాయి. బావా హాయ్ చెప్పు బా.
హాయ్ హాయ్.
బావగారు ఒకసారి చూడండి మా వాళ్ళని. లైన్ ఏర్లే నిన్ను. ప్రియతమా ప్రియతమా పలికినది హృదయమే సరిగమా.
ఆవు ఆవు. పని చేసేటప్పుడు పని మీద దాస పెట్టాల, ఎక్కడంటే అక్కడ పెట్టకూడదు.
మా వారు అట్టనే అంటారు కానీ మా ఆయన గురించి కామెంట్ చేయండి, మురిసిపోతాడు అట్టనే. ఎట్ట మురిసిపోతాడంటే ఇంకా కామెంట్ ఉన్నది రాత్రల్లో చూసుకుంటాడు.
మురిసిపోవడానికి ఏం సిరిశాపం అనుకున్నావా?
లైటింగ్ తక్కువ.
ఎముకలున్న మనిషిని.
అబ్బో, ఈరోజు మా ఆయన ఫ్యాన్ ఫిక్స్ చేస్తున్నాడండి. ఫ్యాన్ చెడిపోయి మా ఇంట్లో 4 నెలలు అవుతుంది.
ఇంకా చెప్పు.
ఆయ్ ఎందుకు అబద్ధాలు ఆడతావు? నా దాంట్లో వీడియో ఉంది, ఫ్యాన్ చెడిపోయినది.
జరుగు జరుగు, నువ్వు జరుగు కొంచెం.
2 నెలలు అయింది ఫ్యాన్ చెడిపోయి, 3 నెలలు అయింది. 3 నెలలే ఇది ఖచ్చితంగా కన్ఫామ్. పట్టుకోలేకపోతున్నా ఇది పెడతామా? 3 నెలలు అవుతుంది ఫ్యాన్.
ఏమంత కష్టపడుతున్నావు? వాయబ్బా వాయబ్బా, కాదే సార్ గారు, సార్ గారు చాలా కష్టపడుతున్నాడు సార్ గారు. బాబా నువ్వు ఇంత కష్టపడుతున్నావు, ఈరోజు వంట ఏం చేయాలా? నీకు ఇష్టమైన చేపల పులుసు పెట్టేనా?
పెడతా పెడతా
చేపల పులుసు పెడితే వంకాయ వేస్ట్ అవుతుంది, వద్దులే మళ్ళీ పెడతలే. కష్టపడుతున్నావు అబ్బా బాగా. చూసారు కదండి మా ఆయన కష్టం ఇది. ఫ్యాన్లు అంటే ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తాడు, ఫైబర్ నెట్ కనెక్షను నెట్వర్క్లో అన్నీ చేస్తాడనమాట. మీరు చూపి అన్నారు కదా, అందుకు ఈరోజు మా ఆయన పని చూపిస్తున్నాను. మస్తుగా కష్టపడతాడు కానీ ఈ డబ్బు ఎక్కువ ఆశించడు. నాకు అదే చిన్నది బాధ, కోపము.
బాగా
ఈ సంచి నిండా డబ్బులు ఎత్తుకొని వచ్చే ఎంత బాగుంటుంది.
అదే అత్యాశ అంటాడు దాన్ని.
అది ఆశ కాదు, నువ్వు చేసే పనికి డబ్బులు ఖచ్చితంగా దండిగానే వచ్చాయి. నువ్వు కరెక్ట్గా అడగాలే కానీ వాళ్ళు ఎందుకు ఇయ్యరు?
పాట గుర్తొచ్చాను.
ఏం
అడగాలే కానీ అన్నయ్యా ఓదా
అన్నావు కాదులే మొగుని కానీ.
నీకు మొగున్నేలే.
నా మొగుడు ఎలక్ట్రీషియన్, నా మొగుడు
ఇది సెట్ కావడం లేదు అందుకే
కాదు. మొన్న ఆడ చీరలో కూర్చొని తలకాయ ఊపిల్ల ఇట్ట ఒకసారి ఊపు.
మేము ఊపలేములే, మాకు మెడలు పట్టేసినాయి.
సరదాగా ఉంటాడు, ఒక్కొక్కసారి కోపం తెప్పించాడు, ఒక్కొక్కసారి ఇంకా ఎంతంటే ఇంకా ఈత బెత్తం తీసుకొని బల కొట్టబుద్ధి అవుతుంది ఈ మనిషిని.
కొడతావు కొడతావు, నీకు ఎవరికి ఉంది అనుకునేవా ఏంటి?
ఊరికే నేను ఇద్దో ఖాళీగా ఉంది ఈపు. తొందరగా దిగి కనపడాలా?
అలాగే పడదులే. బాత్రూమ్ వేసిందా ఎట్లా పడుతుంది?
అయిపోయిందా? నేను వేయాలా నువ్వు వేస్తావా?
ఏ నువ్వు వచ్చావు, నేను వచ్చాను.
వేసే వాళ్ళని బట్టి ఉంటుంది పనితనం. నువ్వేలే నీ చేతుల ద్వారా. అబ్బో ఎంత శబ్దం వచ్చినట్టుంది.
భయం అవుతుంది. విజయం సాధించావు భర్త గారు. ఏందో ఊగుతున్నట్టుంది ఫ్యాను, గాలి అయితే బాగా నచ్చింది.